అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక మాసంలో నెల మొత్తం మనం ఆ పరమశివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించి స్వామివారి అనుగ్రహ ఆశీస్సులను పొందాము. ఇప్పుడు Margashira masam. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణులను విశేషంగా పూజించి సులభంగా స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ మార్గశిర మాసాన్నే మార్గశీర్షం అని కూడా వ్యవహరిస్తారు. శీర్షం అంటే అగ్రభాగం, అంటే మాసాల్లోకెల్లా అగ్రగణ్యమైనది కాబట్టి మార్గశిరానికి ఆ పేరు వచ్చింది. తానే మార్గశిర మాసమని అర్జునునికి కృష్ణ పరమాత్మ విభూతి యోగంలో చెప్పారు. ఇంతటి విశేషమైన ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి లక్ష్మీవారాలలో అంటే గురువారాలలో స్వామి అమ్మవార్లను ఏ విధంగా పూజించి వారి అనుగ్రహానికి పాత్రులు కాగలమో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. మార్గశిర లక్ష్మీవార వ్రతము చాలా సులభమండి. మనము దీపావళి రోజు, వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీ అమ్మవారిని పూజిస్తాం కదా, అదే విధంగా పూజను చేసుకోవాలి. కాకపోతే అమ్మవారికి సమర్పించే నైవేద్యం వైవిధ్యమైనటువంటిది. అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యాన్ని నివేదించవలసి ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాలలో ఉదయమే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తలస్నానం చేసుకోవాలి. తలస్నానం అంటే మనం కుంకుడుకాయ, షాంపూ ఇలాంటివి ఉపయోగించకూడదు. ప్రత్యేకంగా పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకోవడం, దువ్వుకోవడం చేయకూడదు. చక్కగా అలంకరించినటువంటి లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని, పక్కనే స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. లేదా లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని కూడా పూజను చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర చిన్న విగ్రహం ఉన్నట్లయితే విగ్రహాన్ని కూడా పూజకు సిద్ధం చేసుకుని నూనె ఒత్తులతో దీపారాధనకు సిద్ధం చేసుకున్న దీపాలను ఏర్పాటు చేసుకుని సుగంధభరితమైన పువ్వులతో చిత్రపటాలను, విగ్రహాలను అలంకరించుకొని ఏకహారతితో ఏర్పాటు చేసుకున్నటువంటి దీపాలన్నింటినీ వెలిగించి వెలుగుతున్నటువంటి దీపాన్ని సాక్షాత్ లక్ష్మీ స్వరూపంలా భావించి కుంకుమ, అక్షతలు, పువ్వులను సమర్పించి నమస్కరించుకోవాలి. ముందుగా విఘ్నేశ్వర స్వామికి ప్రథమ పూజ చేయవలెను. వినాయక స్వామిని పూజించిన తరువాత లక్ష్మీ అమ్మవారికి అదాంగ, షోడశోపచార ఇంకా అష్టోత్తర పూజను చేసుకోవాలి. వీలైనన్ని స్తోత్రాలను కూడా అమ్మవారి దగ్గర పఠించుకుంటే చాలా మంచిది. ఈ నెల రోజుల పాటు ప్రతి గురువారం మనం చేసే లక్ష్మీ అమ్మవారి పూజలో ఒక ప్రత్యేకమైన నైవేద్యాన్ని నివేదించి లక్ష్మీ పూజ పూర్తయిన తరువాత కథ చదువుకొని అక్షతలను శిరస్సున ధరించాలి. ఈ లక్ష్మీ పూజ మార్గశిర మాసంలో అన్ని గురువారాల్లో చేస్తారు.
కేవలం నాలుగు గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా పూజ చేస్తారు. అదే ఇక్కడ ఉన్నటువంటి విశేషము. మార్గశిర లక్ష్మీవార వ్రతంలో అమ్మవారికి ఒక్కొక్క వారం ఒక్కో నైవేద్యాన్ని నివేదిస్తాము. మొదటి గురువారం రోజు పులగము, రెండవ గురువారం రోజు అట్లు తిమ్మనాన్ని, మూడవ గురువారం రోజు అప్పాలు పరమాన్నమును, నాలుగవ గురువారం నాడు చిత్రాన్నము గారెలను, ఐదవ గురువారం నాడు పూర్ణం బూరెలను సమర్పిస్తాము. మార్గశిర మాసంలో చేసే లక్ష్మీవార వ్రతాలలో పూర్తి ఫలం దక్కాలంటే తప్పకుండా అక్షతలు పువ్వులను చేతిలో ఉంచుకొని లక్ష్మీవార కథను చదువుకొని అక్షింతలను తలపై వేసుకున్నట్లయితే పూర్తి ఫలితం కలుగుతుంది. ఈ లక్ష్మీవార కథను పుస్తకంలో ఉన్న దానిని చదవడం వలన పూర్తి ఫలితం కలుగుతుంది. ఒకవేళ పుస్తకం అందుబాటులో లేనట్లయితే ఫోన్లో పీడిఎఫ్లో ఉన్న దానినైనా సరే చదివినట్లయితే చాలా మంచిది. ఏదో ఆడియో పెట్టేసుకున్నాం విన్నాం అన్నట్లుగా కాకుండా వీలైనంత వరకు ఎవరికి వారు చదివేటట్లుగా చూసుకుంటే చాలా మంచిది. అందుకే నేను ఇక్కడ లక్ష్మీవార వ్రత కథను ఇవ్వటం లేదు. ఒకవేళ అవసరమైతే కమెంట్ చేయండి, మరొక వీడియోలో అందిస్తాను. హేమంత ఋతువులో వచ్చే మొదటి నెలే ఈ మార్గశిర మాసం. ఆధ్యాత్మికంగా ప్రసిద్ధమైన ఈ నెల ప్రకృతిలో కూడా సౌందర్యాన్ని, శాంతిని పెంచుతుంది. ఈ నెలలో చేసే ఏ పూజైనా, హోమమైనా, అభిషేకమైనా, ఎలాంటి దైవ కార్యమైనా దానిని స్వయంగా తానే స్వీకరిస్తానని శ్రీకృష్ణ భగవానుల వారు చెప్పారు. అంటే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అన్నమాట. చంద్రుడు మనఃకారకుడు. జాతకంలో చంద్రుడు అనుకూలంగా లేకపోతే మానసిక స్థితి సరైన మార్గంలో ఉండదు. అందుకే చంద్రుడు అనుకూలించే ఈ కాలంలో చేసే దైవారాధన మనోధైర్యాన్ని పెంచుతుందని చెబుతారు. ఇంకా ఈ మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశిని గీతా జయంతిగా జరుపుకుంటారు. అంటే భగవద్గీత లోకానికి అందినటువంటి రోజు ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి. ఇంత పవిత్రమైన మార్గశిర మాసంలో చేసే ఏ పూజ అయినా, ఏ అభిషేకాలు అయినా, ఏ హోమమైనా తానే స్వీకరిస్తానని ఆ విష్ణు భగవానుల వారు స్వయంగా తెలియజేశారు. కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర పౌర్ణమి వరకు నెల రోజుల పాటు యమధర్మరాజు కోరలు తెరుచుకొని ఉంటాడు. అందుకే ఈ రోజుల్ని యమదంష్ట్రలుగా చెబుతారు. మార్గశిర మాసంలో పౌర్ణమితో చాలా రకాల వ్యాధులు తొలగిపోతాయని, అందుకు కృతజ్ఞతగా మార్గశిర శుక్ల పౌర్ణమి రోజు యమధర్మరాజుని ఆరాధిస్తారు. అందుకే ఈ పౌర్ణమి రోజునే కోరల పున్నమిగా జరుపుకుంటారు. మరి ఈ మార్గశిర మాసంలో గురువారాల్లో చేసే లక్ష్మీ పూజలకు ఆనవాయితీ ఏమైనా ఉండాలా అంటే దీనికి ఆనవాయితీ ఏం అవసరం లేదండి.
వ్రతంలాగా కాకపోయినా లక్ష్మీ అమ్మవారిని విశేషంగా పూజించుకొని ఏ రోజు ఏ నైవేద్యాన్ని అంటే ఒక్కో వారం రోజు ఒక్కో నైవేద్యం పెడతాం కదా, ఆ నైవేద్యాన్ని నివేదించిన పూర్తి ఫలితం దక్కుతుంది. ఒకవేళ నైవేద్యము అదే చేయటానికి వీలు పడకపోయినా ఎవరి వీలును బట్టి వాళ్ళు నైవేద్యంగా పండ్లను కూడా సమర్పించి పూజను పూర్తి చేసుకొని స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ పూజలు వ్రతాలు అంటే పని ఎక్కువ అవుతుందని భయపడవలసిన అవసరమేమీ లేదండి. ఒక ప్లాన్ ప్రకారము మనకు ఎలా అయితే వీలవుతుందో, మనం ఎలా చేసుకుంటే ప్రశాంతంగా ఉండగలుగుతామో మనకు మనమే ఆలోచించుకొని చక్కగా పూజను చేసుకొని ప్రశాంతమైన మనస్సుతో పూజను చేసుకొని స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. ఎక్కువ నైవేద్యాలు చేసేసి, ఎక్కువ అలంకారాలు చేసేసి అంటే వీలైతే అందరము ఎక్కువగా చేయాలనే అనుకుంటాము. మరి వీలు కాని పక్షంలో మనకు ఎంతైతే పూజ చేయడానికి వీలవుతుందో అంతవరకే చేసుకొని మనస్తృప్తిగా స్వామి అమ్మవార్లను పూజించవచ్చు. ఇదండి ఈ మార్గశిర లక్ష్మీవార పూజ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. స్వామి అమ్మవార్ల అనుగ్రహ ఆశీస్సులు మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.